శుభోదయం, అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం. కార్తీక మాసంలో మూడో రోజుకైతే వచ్చేసామండి. రెండు రోజులు పూర్తయిపోయినాయి కదండి. ఇంకా మూడవ రోజు కార్తీక పురాణం మూడవ రోజు పారాయణం మూడవ అధ్యాయం అయితే చదువుకుందాం. కార్తీక పురాణంలోకి వెళ్ళబోయే ముందు ముందుగా శివస్తోత్రం విష్ణు స్తోత్రం అయితే చేసుకుందాం. ఓం గం గణపతినే నమః. ఓం సరస్వతినే నమః. ఓం గురుభ్యో నమః. శివస్తోత్రం. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈరోజు కార్తీక పురాణంలో మూడవ రోజు పారాయణం మూడవ అధ్యాయం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. నా ఛానల్లో ఓన్లీ డివోషనలే కాదండి, arts and crafts, stitching, daily vlogs, cooking అన్ని రకాలు ఉంటాయండి. నా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రెండవ రోజు మనం కార్తీక సోమవార వ్రత మహిమ గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈరోజు మూడవ అధ్యాయం మూడవ రోజున కార్తీక స్నానం యొక్క గొప్పతనము, దాని మహిమ గురించి అయితే తెలుసుకుందాము. మూడవ అధ్యాయం కార్తీక స్నాన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావము గలది. అట్టి వారికి సకలైశ్వర్యములు కలుగటయే కాక మరణానంతరము శివ సాన్నిధ్యం చేరుదురు. కాని కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములను విడవలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించుచు కడకు క్షుద్ర జన్మలను పొందుదురు. అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మిద్దురు. అధమము కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజునైనను స్నానదాన జప తపాదులు చేయకపోవుట వలన అనేక చండాలాది జన్మములెత్తి కడకు బ్రహ్మరాక్షసుగా పుట్టెదురు. దానిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒక్కటి వినిపించెదను. సవివరముగా శ్రద్ధగా ఆలకింపుము.
బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామములో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడను బ్రాహ్మణుడొకడుండెను. ఒకనాడు బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమయమున ఒక మహావట వృక్షముపై భయంకరమైన ముఖముతోనూ దీర్ఘ కేశములతోనూ బలిష్టమైన కూరలతోనూ నల్లని బాణ పొట్టతోనూ చూచువారికి అతి భయంకరమైన రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచుండిరి. ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరేసరికి యథాప్రకారము బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతన్ని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు భయంకర రూపమును చూచి గజగజ వణుకుచూ ఏమియో తోచక నారాయణ స్తోత్రము బిగ్గరగా పఠించుచు, ప్రభో, ఆర్తత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుణ్ణి నిండు సభలో అవమానాల పాలగుతున్న మహాసాధ్వి ద్రౌపదిని బాలుడగు ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధముగాని ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొని. ఈ ప్రార్థనలు విని బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయము కలిగి, మహానుభావ, మీ నోటి నుంచి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయినది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యము తెచ్చుకొని, ఓయి, మీరు ఎవ్వరు? మీకు ఈ రాక్షస రూపములు కలిగెను, మీ వృత్తాంతము తెలుపుడు అని పలుకగా వారు, విప్రుపొంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. ఈ మీ దర్శన భాగ్యము వలన మాకు పూర్వజన్మ మందలి జ్ఞానము కొంత కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చినవి. అందుకు బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పసాగిన. నాది ద్రావిడాదేశము, బ్రాహ్మణుడను, నేను మహాపండితుడని గర్వము గల వాడినై ఇంటిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువు వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యముగా ధనము లాక్కుకొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రులను సుఖపెట్టక పండితులను నవమానించుచు లుబ్ధుడైన లోకకంటకునిగా నుండెను. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతము యథావిధిగా నాచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన నన్ను పండితుడని దూషించి నేను కొట్టి అతని వద్దనున్న ధనమును వస్తువులను తీసుకొని ఇంటి నుండి గెంటి వేయిచితిని. అందులకు ఆ విప్రువునకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడులు తెలియక తోటి బ్రాహ్మణునన్ను కూడా ఆలోచన కూడా లేక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటివి కాన నీవు రాక్షసుడివై నరభక్షకునిగా నిర్మానుష్యమైన ప్రదేశంలో నుందువుగాక అని శపించెను. నాకీ రాక్షస రూపము కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకొనవచ్చు కాని బ్రాహ్మణ శాపమునకు తప్పించుకోలేము కదా. కాన నా ఈ అపరాధమును క్షమింపుమని వారిని ప్రార్థించి తిని. అందులకతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు గల వటవృక్షము గలదు, నీవందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించియుండునో ఆ బ్రాహ్మణుని వలన నీ పూర్వజన్మ నొందుదువు అని వెడలిపోయెను. ఆనాటి నుండి నేను రాక్షస రూపమున నరభక్షణమును చేయుచుంటిని. కాన ఓ విప్రోత్తమా, నన్ను నా కుటుంబము వారిని రక్షింపుముడని మొదటి రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పెను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమా, నేను కూడా బ్రాహ్మణుడని. పూర్వజన్మంలో నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండైనను పెట్టక మార్చి అన్నపానములో రామచంద్ర అన్నట్లు చేసి వారి ఎదుటనే నేను నా భార్యాబిడ్డలతోటి పంచభక్ష పరమాన్నములను భుజించుచుండెడి వాడను. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనమును అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. కాన నాకీ రాక్షసత్వము కలిగెను. నన్నీ పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణి పాదములపై పడి పరిపరి విధములుగా వేడుకొనెను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇటుల తెలియచేసెను. మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడు. నేను విష్ణాలయములో అర్చకునిగా నుంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయములో తిరుగుచుండెడి వాడను. భగవంతునికి ధూపదీప నైవేద్యములను అర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకు అందచేయుచు మద్యమాంసాలను సేవించుచు పాపకర్మములు చేసినందున నా మరణానంతరము నాకు ఈ రూపము ధరించి తిని. కావున నన్ను కూడా పాప విముక్తుణ్ణి చేయము అని వేడుకొనెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచుల దీనాలాపమును ఆలకించి, ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకుడు. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యముల వలన మీకు ఈ రూపము కలిగెను. నా వెంట రెండు మీకు విముక్తిని కలిగిందును అని వారిని ఓదార్చి తనతో కొనిపోయి ఆ ముగ్గురిని యాతన విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలమును ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు తారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకు ఏగిరి. కార్తీక మాసంలో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వర్యములను ప్రసాదిద్దురు. అందువల్ల ప్రయత్నించైనను సరే కార్తీక స్నానం ఆచరించవలెను. తృతీయాధ్యాయం మూడవ రోజు పారాయణం సమాప్తం. సర్వేజనా సుఖినో భవంతు. సర్వ సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.